Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం అపోస్తల కార్యములు 24వ అధ్యాయం 25వ వచనం. నాకు అనుకూల సమయమున నిన్ను పిలిపింతును అని చెప్పెను. అలాగే మనం ఇంకొక వచనం చూసినట్టయితే 2వ సమూయేలు గ్రంథం 20వ అధ్యాయం 4వ వచనం నుంచి చూద్దాం. రాజైన దావీదు ప్రజలందరినీ 3 దినములలో సమకూర్చవలెనని అమాశాను అడిగెను. అయితే అతడు ఆలస్యము చేసినందున అతనికి నిర్ణయించిన కాలము మీరిపోయినప్పుడు అమాశ రక్తములో పొర్లుచు మార్గమును పడియుండగా అని చదువుకుంటాం. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆలస్యపు ఆత్మ. ఆలస్యపు ఆత్మ గురించిన హెచ్చరికలతో బైబిల్ గ్రంథం మనకి చాలాసార్లు చూపిస్తా ఉంది కదండి. బైబిల్లో ఒక సరైన కార్యం, ఒక సరైన పని అనేది సరైన పద్ధతిలో సరైన సమయంలోనే తప్పక చెయ్యాలి. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ మీరే నేనే ఉన్నాను. అనేక వాక్యాల ద్వారా అనేక బోధల ద్వారా తండ్రి మనల్ని పిలుస్తున్నాడు. ఇదిగో ఈ సమయంలో నాతో మాట్లాడండి, ఇదిగో మీకు ఈ సమస్యలున్నాయి, నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను, మనస్ఫూర్తిగా మీరు నాతో మాట్లాడండి ఆ టైంలో, అప్పుడు నేను మీ సమస్యలు తీసివేస్తాను అని మనకి ఎంతో మంది ద్వారా మనతో తండ్రి మాట్లాడుతూ ఉంటాడు. అలా చెప్పిన తర్వాత కూడా మనం వెళ్ళకపోతే, ఆ సమయంలో లేచి ప్రార్థన చేయకపోయినా, ఆ సమయానికి మనం తండ్రి చెప్పినట్టు చర్చికి వెళ్ళకపోయినా, దేవుణ్ణి స్తుతించే సమయం మనకి చాలా సమయం ఉన్నా కూడా ఆ సమయం దేవుణ్ణి స్తుతించకుండా మన పనుల్లోనే మనం మునిగి ఉన్నా కూడా అది మనకి నరకానికి వెళ్ళే ఒక మార్గంగా మనం చేసుకున్నట్టే. ఇక మనంతట మనమే నరకానికి వెళ్లే మార్గాన్ని రెడీ చేసుకున్నట్టే కదండి. ఇక్కడ కూడా సేమ్ అదే చూస్తున్నాం కదా. అయితే మీకు ఇంకొకటి ఒక చిన్న మాట చెప్తాను. ఒకసారి ఒక దైవజనుడు వారి వారి జీవితాలను క్రీస్తుకు సమర్పించుకోమని ఆయన సంఘంలోకి వచ్చే ప్రతి ఒక్కరిని హెచ్చరిస్తా ఉన్నాడంట. అయితే ఆ మాటలు అందరూ వింటున్నారు. అందరూ వింటుంటే వాళ్ళల్లో ఒక అతనికి ఎందుకనో ఆ మాటలు అతనితోనే మాట్లాడుతున్నట్టు అనిపించిందంట. గుచ్చి గుచ్చి అతనికే చెప్తున్నట్టు, ఇదిగో మీరు ఇలా ఉన్నారు, మీరు పలానా టైంకి లేచి ప్రార్థన చేయండి, మీరు దేవుణ్ణి నమ్ముకోండి, బాప్తిసం తీసుకోండి, దేవుని వద్దకు రండి, దేవుని సేవించండి అని గుచ్చి గుచ్చి అతనికే చెప్తున్నట్టు అనిపించిందంట. అప్పుడు అతను ఏం చేయాలి? లేచి వెంటనే దేవుని కృపను బట్టి దేవుని సహాయం అడిగి బాప్తిసం తీసుకుని మారు మనసు పొందితే ఆయనకి బాగుండేది కదా. అయితే అతనేమనుకున్నాడంటే, ఇంకా ఇక్కడ కూటాలు ఇంకా జరుగుతున్నాయి కదా, ఇంకా 3 రోజులు ఉన్నాయి, ఈ రోజే కదా స్టార్ట్ అయింది, ఇంకా 3 డేస్ ఉన్నాయి కదా, 3 రోజుల్లో లేకపోతే లాస్ట్ రోజు వెళ్ళి, లేకపోతే రేపొద్దున ఈ నైట్కి బాగా ఆలోచించుకొని రేపొద్దున్నే వెళ్ళి మీటింగ్ స్టార్ట్ అవ్వగానే అప్పుడు పాస్టర్ గారిని కలిసి అప్పుడు నేను ఆ పాపాలు ఒప్పుకొని బాప్తిసం తీసుకుంటాను అని తనకి తను చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత ఇక ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిపోయి ఆ రాత్రి ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి రాలేదండి కూటానికి. ఏమైంది, ఏం జరిగిందంటే ఆ రోజే ఇక ఆ రాత్రి అతనికి చివరాత్రి, చివరి ఆఖరి రాత్రి. అంటే అతను ఇంటికి వెళ్ళే టైంలో ఆ దారిలో ఒక పాము అతన్ని కాటేసిందంట, అతను మరణించాడు. ఇప్పుడు మనకి మన జీవితంలో ఇప్పుడు ఈ క్షణం ఏం జరుగుతుందో ఎవరైనా చెప్పగలరా? చాలా వార్తలు మనం వింటా ఉంటాం, చాలా NEWS మన బంధువుల్లోనే పలానా మీ పెద్దమ్మ ఇట్లా చనిపోయిందంటే, అరే ఇప్పుడు ఇందాకే కదా మాట్లాడింది, ఫోన్ మాట్లాడింది అని చెప్పినని చెప్తాము. అట్లాగే మొన్న రీసెంట్గా ఒక 4 months back కూడా మా అమ్మమ్మ అలాగే జరిగిందండి. నైట్ 9:30 వరకు ఫోన్ మాట్లాడింది అందరితో, చాలాసేపు 9:30 వరకు మాట్లాడింది. 9:30 తర్వాత మరి భోజనం చేసి పడుకుందంట. మరి నైట్ ఏం జరిగిందో తెలీదు. మార్నింగ్ లేచి డోరు కొడుతుంటే తీయట్లేదు. ఏందా డోరు తీయట్లేదని డోరు గట్టిగా నెడితే ఆమె మంచం మీద ఇట్లా పడిపోయింది. మాట రావట్లా. మనిషి అయితే కళ్ళు తెరిచి చూస్తుంది కానీ మాట లేదు. అంటే నైట్ వామిటింగ్స్ అయ్యాయంట. పక్కన ఎవరు లేరు, ఒక్కతే ఉండిద్ది ఒంటరిగా, పక్కన ఎవరు లేరు కనీసం ఆ అరుపుల కన్నా రావడానికి. ఇక మాకు నా మార్నింగ్ 6 కల్లా ఫోన్ చేశారు, ఇట్లా అమ్మమ్మకి సీరియస్గా ఉంది, మీరు అర్జెంటుగా వచ్చేయండి అని. అదేంటి రాత్రి కూడా 9:30 దాకా మాట్లాడింది, తెల్లారి 6 గంటలకల్లా ఫోన్ చేశారు. హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంకా లాభం లేదమ్మా, ఇంటికి తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. అంటే ఎప్పుడు ఏం జరుగుతుందో మనకెవ్వరికీ తెలియదు కదా. కాబట్టి ఎప్పుడైతే దేవుని మాట, ఆయన వార్త మన వద్దకు వచ్చిద్దో అప్పుడే, ఆ క్షణమే, ఆ రోజు నుంచే తండ్రిని ఆరాధించు అనే వాక్యం మనకి వినపడిందంటే దేవుణ్ణి స్తుతించట్లేదని అర్థం. మనం దేవుణ్ణి వదిలేసి మన సొంత పనులు చేసుకుంటున్నామని అర్థం. కాబట్టి ఒక హెచ్చరిక తండ్రి పంపిస్తున్నాడు, ఇదిగో మీ పనుల్లో మీరు మునిగిపోతున్నారు, నన్ను స్తుతించట్లేదు, నన్ను మర్చిపోతున్నారు, నన్ను పక్కన పెడుతున్నారు
అని ఒక హెచ్చరిక మన దగ్గర పంపించినట్టే.
తండ్రికి మన మీదున్న ప్రేమ అండి. అసలు పట్టించుకోకుండా ఉంటే ఆయనకి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు తండ్రికి. కానీ ప్రేమ, మన మీద ఆయనకున్న ప్రేమను బట్టి మనం ఒకవేళ దారి తప్పిపోతున్నామేమో, లోకంలో పడిపోతుంటే ఖచ్చితంగా మనకి ఎవరొకరి ద్వారా, ఏదో ఒక వాక్యం ద్వారా, ఎవరొక ఫ్రెండ్ ద్వారానైనా దేవుని మాట హెచ్చరిక అనేది మనకి అందేలా చేస్తాడు. అలాగే ఇప్పుడు మీరు కూడా ఈ వీడియోలు రోజు చూస్తున్నట్టయితే, చాలా వీడియోలు పెడుతున్నాను. ఎందుకంటే దేవుణ్ణి ఏ ఏ సమయాల్లో స్తుతించాలి, తండ్రి చేసిన మేలులు మన జీవితంలో, మీ జీవితంలో ఆయన చేసిన మేలులు ఎప్పటి నుంచి, ఏ వయసు నుంచి చేసిన మేలులకి మనం స్తుతించాలంటే మనం బాల్యంలో ఉన్నప్పటి నుంచే. అప్పుడు నేను ఆ స్థితిలో, ఒక మంచి స్థితిలో ఉన్నారంటే ఆ స్థితిలో నన్నుంచినందుకు అయ్యా నేనేపాటిదాన్ని, నాతో పాటు చదివేవాళ్ళు ఇంకా చాలా మంది కనీసం తిండి అన్నం కూడా లేకుండా పస్తులున్న కుటుంబాలు చాలా ఉన్నాయి. కానీ ఆ సమయంలో, ఆ టైంలో కూడా నాకు సమృద్ధిగా 3 పూట్ల నాకు అన్నం దొరికిందంటే అది కేవలం మీ కృప నాకు తోడుగా ఉండబట్టే కదా అని మనం బాల్యంలో ఉన్నప్పటి నుంచి ఇప్పుడు ఈ వయసు, మీరు ఏ వయసులో ఉన్నారో, ఎవరెవరు ఈ మాట వింటున్నారో నాకైతే తెలీదు. ఇప్పుడు మీరున్న వయసు దాకా మీ బాల్యం నుంచి జరిగిన విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుంటే, ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే తండ్రి చేసిన కార్యాలు తలుచుకుంటేనే అసలు మనకి, నాకైతే కన్నీళ్ళు ఆగవండి. ఎందుకంటే ఎక్కడో ఉండాల్సిన నన్ను ఎక్కడో పూరి గుడిసెలో, మీ అందరికీ చాలాసార్లు చెప్పాను, ఎక్కడో ఉండాల్సిన నన్ను ఎక్కడికి తీసుకొచ్చాడు, అసలు ఏ స్థితిలో ఉండాల్సిన నన్ను ఏ స్థితికి తీసుకొచ్చాడు. ఒకళ్ళ మీద ఆధారపడే పరిస్థితి ఒకప్పుడు ఉండేది. చిన్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాం. అయినా సరే తండ్రి మా చెయ్యి విడిచిపెట్టకుండా ఇక్కడికి ఈ స్థితిలో ఒకళ్ళకి ఇచ్చే స్థితే గాని ఒకళ్ళ దగ్గర చేయి చాచే పరిస్థితి లేదు. మరి ఎందుకనో తండ్రికి అంత ప్రేమ. అవన్నీ మనం జ్ఞాపకం చేసుకుని తండ్రిని స్తుతించమని నేను ఇప్పటికీ చాలా వీడియోలు పెట్టాను. మరి మీరు చేస్తున్నారో స్తుతిస్తున్నారో లేదో నాకైతే తెలీదు. బహుశా తండ్రి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాడేమో. ఇక్కడ నేను ఇంపార్టెంట్ కాదండి, దేవుడు తండ్రే మీకు కనపడాలి. మీ కంటికి ఈ మాట విన్నా తండ్రే మీతో మాట్లాడుతున్నట్టు మీరు అనుకుంటేనే మనుషుల్ని ఆరాధించొద్దు, మనుషులు వెనకాల మీరు వెళ్ళొద్దు, మనుషుల్ని ఫాలో అవ్వద్దు, మనుషుల్ని ప్రేమించండి. తండ్రి మనందరినీ సృష్టించాడు కాబట్టి ప్రేమించండి, కానీ వాళ్ళని ఫాలో అవ్వద్దు దేవుణ్ణి పక్కన పెట్టి. ఇప్పుడు మీరు నన్ను ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, కానీ చెప్పే మాటను బట్టి తండ్రికి లోబడితే, ఆయనని ఆరాధిస్తే, స్తుతిస్తే, మీకు ఏ టైం దొరికితే ఆ టైంలో ఫోన్ పక్కన పెట్టేసి, నేను చిన్నప్పుడు నేను ఎక్కడుండేవాడిని, నేను ఎక్కడున్నాను, ఏ ఊళ్ళో ఉన్నాను, ఎలా చదివేదాన్ని, అసలు అప్పుడు మా పరిస్థితులు ఎలా ఉన్నాయి, అలా అవన్నీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకుని దేవుణ్ణి స్తుతించండి. అందుకే మరుసటి రోజు రేపటి నుంచి చేద్దాం, రేపు చేద్దాం, ఇంకా టైం ఉంది కదా అనుకో మాత్రం అలాంటి ఆలోచన రానివ్వద్దు. ఒకసారి విన్న తర్వాత దేవుణ్ణి స్తుతించండి. పలానా టైంలో ఈ సమయాల్లో స్తుతించండి అని పెట్టాను ఒకటి. ఒకసారి అవన్నీ గుర్తు చేసుకోండి. చూడక్కర్లేదు, మీరు ఆ వీడియోలు చూడక్కర్లా. ఒకసారి మీ బాల్యంలో జరిగినవన్నీ, బాల్యం నుంచి మీరు school, high school, college, job, ఇప్పుడు పిల్లలు, అక్కడ వరకు తండ్రి చేసిన కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకోండి. మరి దావీదు గారు అంతే చేసేవాడు కదండి. బాల్యంలో ఉన్నప్పుడు గొర్రెల కాపరి, తల్లి గర్భంలో రూపింపబడకముందే, వాళ్ళ అమ్మ కడుపులో పుట్టకముందే అవన్నీ ఎరిగిన దేవా అని అక్కడి నుంచి జ్ఞాపకం చేసుకుని తండ్రిని స్తుతిస్తా ఉండేవాడు కదా. అందుకే తండ్రికి అంత ముచ్చటేసే ఆ వంశంలో నుంచే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు కదా. అలాంటి వంశం, అలా ఆశీర్వదించబడిన వంశాలు మనవి కూడా అవ్వాలన్నది నా ఆశ. తండ్రికి దగ్గరవ్వండి, దేవునికి దగ్గరవ్వండి, మనుషులకు కాదండి. మనుషుల్ని ప్రేమించండి, కానీ దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించొద్దు. దేవుణ్ణి ఫాలో అవ్వండి, మనుషుల్ని ఫాలో అవ్వద్దు. క్రీస్తుకు తమ జీవితములను సమర్పించుకోవాలని, నీటి బాప్తిసం తీసుకోవాలని, దేవుణ్ణి సేవించాలని, అలా ఇలా చాలా రకాలుగా మనం కోరికలు అనుకుంటాం. అయినా సరే ఆలస్యము చేయు ఆత్మ ఇలాంటి ఆలోచనలు కూడా చెడగొట్టేసిద్ది. అనుకుంటాం కానీ ఆచరణలో పెట్టం కదా. అలాంటప్పుడు ఇక ఆ ఆలోచనకి చెడగొట్టడానికి రెడీగా ఉంటాడు కదా అపవాది. వచ్చేసి అసలు ఆలోచన లేకుండా, అయ్యో ఇన్ని పనులున్నాయి నీకు, ఇన్ని పనులు పక్కన పెట్టేసి ఎలా స్తుతిస్తావు, ఇంత నిద్ర ఆపుకొని 3 గంటలకి ఎలా లేస్తావు, నీకు నీ గురించి ఆలోచించుకునే టైం లేకపోతే ఇక దేవుని గురించి ఏం ఆలోచిస్తావు, వదిలేయ్ అని పక్కన చెప్తా ఉంటాడు. అందుకని ఆలస్యం చేయొద్దు. ఆశగా ఉంటే మాత్రం ఖచ్చితంగా తండ్రి సహాయం చేస్తాడు. అయ్యా నాకు ఆశగా ఉంది, మిమ్మల్ని స్తుతించాలి, నేను మనస్ఫూర్తిగా స్తుతించాలి, నా బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీరు చేసిన, నా జీవితంలో చేసిన అద్భుత కార్యాలన్నీ నేను జ్ఞాపకం చేసుకుని ఒక్కరోజు 2 రోజులు కాదయ్యా, నేను బ్రతికున్నంత కాలం మిమ్మల్ని స్తుతిస్తానే ఉండాలి అని నాకు ఆశగా ఉంది, కానీ నా వల్ల కావట్లేదు, మీరు సహాయం చేస్తే నాకు ఆ మనసు వచ్చిద్ది అని కన్నీటితో అడగండి. ఖచ్చితంగా తండ్రి సహాయం చేస్తాడండి. అలాగే మనం కొత్త నిబంధనలో చూసినట్టయితే ఫేలిక్సు అను అధిపతి పౌలు గారి యొక్క బోధ విని తన పాపములు ఒప్పింపబడిన వాడై మిగుల భయపడి, అప్పటికప్పుడు బాప్తీసం తీసుకుంటే ఎలా ఉండేదో,
కానీ నాకు అనుకూల సమయమున నిన్ను పిలిపింతును. అయ్యా మరి నేను ఇంకా మారాలి కాబట్టి నేను అనుకూల సమయం అప్పుడు నేను పూర్తిగా మారిన తర్వాత ఒక కబురు చేస్తాను, అప్పుడు రండి అని
పౌలు గారితో చెప్తాడు కదా. చెప్పిన తర్వాత ఆ తర్వాత ఏం జరిగింది? ఆ అనుకూల సమయం ఎప్పటికీ రాలేదు.
తన నిత్యత్వమును నాశనము చేసిన ఆలస్యము చేయు ఆత్మ విషయమై ఫెలిక్సు నరకములో పశ్చాత్తాపపడుచున్నాడేమో గదా. ఇక మనం ఎంత అనుకున్నా సమయం వెళ్ళిపోయిన తర్వాత మనమంటూ ఈ భూమి మీద లేకపోతే, దేవుని మాటకు లోబడకపోతే, ఆయన ఇదిగోమ్మా ఇలా చేయండి, నాతో మాట్లాడండి, నన్ను ఆరాధించండి, నా దగ్గరికి రండి, నాతో మాట్లాడండి, మనుషులు నా మీద ఆధారపడొద్దు, మనుషుల్ని వెంబడించొద్దు, నన్ను వెంబడించండి, మీకేది కావాలంటే నన్ను అడగండి. మామూలు టైంలో మీకు ఏమన్నా డిస్టర్బెన్స్గా ఉంటే 3 గంటలకు లేచి నాతో మాట్లాడండి. నేను ఎప్పుడు కునుకను, నిద్రపోను. మీరు నాతో మాట్లాడతారని, మీ మాటలు వినాలని నాకు ఆశగా ఉండిద్దమ్మా. ఏ డిస్టర్బెన్స్ వద్దు అంటే 3 గంటలకు లేవండి, లేచి నాతో మాట్లాడండి, మీకేం కావాలో అడగండి, నేనిస్తాను కదా అని తండ్రి చెప్పిన తర్వాత కూడా ప్రార్థన చెయ్యకపోతే ఇక తండ్రికి ఎంత బాధండి.
అరే నేను వీళ్ళకి ఇవ్వాలని నాకు ఆశగా ఉంది, వాళ్ళ అవసరాలు తీర్చాలని, వాళ్ళకి నాతో వాళ్ళకి ఇంకా స్నేహం ఇంకా బలపడాలని నాకు ఆశగా ఉంది, కానీ నేను చెప్పిన తర్వాత కూడా వాళ్ళు ప్రార్థన చేయట్లేదు అని తండ్రి ఎంత హర్ట్ అవుతాడండి. ఒక్కసారి జాగ్రత్తగా ఆలోచించండి. కాబట్టి ఇదిగో రేపటి నుంచి చేస్తాను సిస్టర్, ఒక 2 డేస్ తర్వాత నుంచి స్టార్ట్ చేస్తాను, లేకపోతే ఒక 1 వీక్ తర్వాత స్టార్ట్ చేస్తాను అని చెప్పకండి. ఇప్పుడే ఈ మాట విన్నారంటే ఈ రోజు నుంచే మీరు మొదలు పెట్టండి. మనకి ఎన్ని సమస్యలున్నా సరే ఆ టైంకి మీరు లేవండి అని చెప్పినప్పుడు, తండ్రి పిలుపు మన దగ్గరకు వచ్చినప్పుడు లేవండి. నిద్ర మత్తు అందరికీ నిద్ర అవసరమే, కానీ దేవుని కన్నా అదే ఎక్కువ కాదు కదా. అయ్యా మీతో మాట్లాడాలని నాకు ఆశగా ఉంది, ఆ టైంలోనే నాకు మెలకు రావాలి. నేను అలారం పెట్టుకుంటే మోగదు, కానీ మీరు నన్ను తట్టి మీ హస్తాలతో ఒక్క మీ స్పర్శ తగిలితే చాలు, నేను లేచి మీతో మాట్లాడతాను. నాకు ఆశగా ఉందయ్యా, కానీ నా వల్ల కాదు, బలహీనుడను, బలహీనరాలయ్యా అని మీరు కన్నీటితో తండ్రికి చెప్పండి. ఖచ్చితంగా లేపుతాడండి. నన్ను లేపాడు, మీకన్నా నేనేం గొప్పదాన్ని కాదు, కానీ నన్ను కూడా లేపాడు. తండ్రి జాలిగల తండ్రి కదా, పక్షపాతి కాదు కదా, ఒకళ్ళని ఎక్కువగా ఒకళ్ళని తక్కువగా చూసే తండ్రి కాదు కదా.
దేవుణ్ణి స్తుతించండి. మీకు ఎప్పుడు అనుకూల సమయం, ఎప్పుడు టైం దొరికితే అప్పుడు, ఆఫీసులో ఉన్నా, ఇంట్లో ఉన్నా, బయటికి వెళ్ళినా, బయట బజారుకి అట్లా వెళ్తేనేమో కుదరదనుకుంటే సరే బయట ఇంకా వేరే ప్రశాంతమైన ప్రదేశానికి వెళ్తే అక్కడ ఫోన్ పక్కన పెట్టేసి దేవుణ్ణి స్తుతించండి. అక్కడ ధ్యానం చేయడం, మెడిటేషన్ అలా కాకుండా కళ్ళు మూసుకొని తండ్రి చేసిన కార్యాలన్నీ జ్ఞాపకం చేసుకోండి. అసలు ఇంకా ఎంత దగ్గరవుతారంటే తండ్రికి, ఇక మన దేవుడు మనతో ఉంటే ఇంకా మనకి ఒకళ్ళతో మనకేం పనండి. అంత గొప్ప సర్వ సృష్టికర్త, రాజులకు రాజు, మహారాజు, రారాజు,
అంత గొప్ప తండ్రితో స్నేహం చేస్తే ఇక మనకి ఏ లోటు ఉండిద్ది? మన కుటుంబాల్లో ఏ లోటు ఉండిద్ది? అప్పులుంటాయా?
శ్రమలుంటాయా? కష్టాలుంటాయా? ఏమీ ఉండవు. ఎందుకంటే అవన్నీ తీసేసే శక్తిగల తండ్రితోనే మనం ఫ్రెండ్షిప్ చేస్తున్నాం కదా. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. తండ్రి మీదే ఆధారపడండి. నాకు నేర్పించారండి తండ్రి. నిజంగా నేనెంత నా భక్తి ఎంత నాకు తెలుసు, నేను ఎంతగా ప్రార్థన చేస్తాను. కానీ తండ్రి జాలి, మీరు చేసినంతసేపు కూడా నేను చేయలేనండి ప్రార్థన. అయినా సరే ఎందుకనో తండ్రికి జాలి నా మీద, నా చెయ్యి విడిచిపెట్టకుండా ఎన్ని కష్టాలు వచ్చినా అందరూ విడిచి వెళ్ళిపోయినా కూడా, అటు అమ్మ నాన్న వద్దన్నారు, ఇంట్లోకి రావద్దన్నారు, నా తప్పు లేకపోయినా నా బిడ్డలతో సహా నాకు దూరం చేశారు, ఒక్కదాన్నే అయిపోయినా. అయినా సరే ఆ టైంలో కూడా తండ్రి నా చేయి పట్టుకుని నన్ను వదిలిపెట్టలేదండి. నేనున్నానమ్మా, నీకెవరు లేకపోతేనే, నీ స్నేహితులు నిన్ను విడిచి వెళ్ళిపోయినా, నీ బంధువులు విడిచినా, నీ రక్త సంబంధికులు విడిచిపెట్టినా, నీ కుటుంబ సభ్యులు విడిచిపెట్టినా నేనున్నాను తల్లి, నిన్నెప్పటికీ విడవను, నేనున్నాను. నువ్వు బాధపడొద్దు, నువ్వు ఏడవద్దు, నువ్వు దుఃఖపడొద్దు, ధైర్యం తెచ్చుకో. నీతో పాటు నడిచే నేనున్నప్పుడు ఇంకా నీకెందుకు ఏ లోటు, ఇంకా నీకే ప్రాబ్లం అని తండ్రి పదే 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 తండ్రి నాతో మాట్లాడి, తండ్రి నాతో నడిచి నాకు ధైర్యం చెప్పి ఇక్కడ వరకు తీసుకొచ్చాడండి. అలాంటి పరిస్థితి నాకు రాకపోయినట్టయితే, అందరూ విడిచి వెళ్ళకపోయినట్టయితే ఖచ్చితంగా నేను దేవుని దగ్గరకు వచ్చేదాన్ని కాదు. దేవునికి ఇంకా దగ్గర అవడానికి నాకు
ఒంటరితనంగా ఒంటరిదాన్ని అయితేనే దేవుని మీద పూర్తిగా ఆధారపడగలిగాను. అందరూ చుట్టూరు మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ మనల్ని ప్రేమిస్తే ఆ ప్రేమకి లోబడి ఆ ప్రేమను బట్టి దేవుణ్ణి మర్చిపోతామండి. కానీ ఒంటరి వాళ్ళం ఎప్పుడైతే అందరితో ద్వేషించబడతామో అప్పుడే దేవుని మీద ఆధారపడతాం, దేవునికి దగ్గర అవుతాం. అదే పరిస్థితి తండ్రి ఆ టైంలో నా చేయి పట్టుకుని, నీకెవ్వరున్నా లేకపోయినా నేనున్నాను తల్లి, నువ్వెందుకు బాధపడతావని ధైర్యం చెప్పాడు. మరలా వెళ్ళిపోయిన అందరినీ నా దగ్గరకు చేర్చాడు, అందరినీ కలిపాడు.
ఈ మాటలు వింటున్న మీకు సోమరితనం ఉంటే అది తీసేసి తండ్రి కృప మీకు అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక చిన్న ప్రార్థన చేస్తా. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాతి దేవా మీకు స్తోత్రం. నా తండ్రి, ఈ మాటల ద్వారా ప్రభా మమ్మల్ని మీరు బలపరుస్తున్న దేవా, ఒకవేళ ఈ మాటలు వింటున్న మీ బిడ్డలో ఎవరైనా మిమ్మల్ని స్తుతించట్లేదేమో, మీరు చేసిన మేలులు మర్చిపోయి బ్రతుకుతున్నారేమో, మీరేమో వాళ్ళని ఇష్టపడుతున్నారు, కానీ వారేమో మిమ్మల్ని విసర్జించి మీకు సమయం కేటాయించకుండా వారి సొంత పనులకే చూసుకుంటున్నారేమో. అందుకనే ప్రభా బాధతో మీరు నా తండ్రి మా మీదే జాలిపడి, అమ్మా ఇలా చేయండి తల్లి, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, నన్ను కూడా అంతే ప్రేమించండి అమ్మా అని మీరు చెప్తున్నారేమో.
ఈ మాటలు వింటున్న మీ బిడ్డలతో ఒక్కసారి నా తండ్రి వారికి మీ సహాయాన్ని పంపించండి. వారి మనోనేత్రాలు తెరిచి నా తండ్రి నిజమైన తండ్రి, నిజమైన స్నేహితుడు మీరు అని వారికి కనువిప్పు కలిగేలా మీ కృప అనుగ్రహించండి ప్రభువా. మా అంతటా మా వల్ల కావట్లేదు ప్రభువా, కానీ మీరు సహాయం చేస్తే, ఆ మనసు మీరిస్తేనే మాకు వచ్చింది తండ్రి. మిమ్మల్ని స్తుతించే విషయంలో మేము వెనక్కి తగ్గనివ్వద్దు, మీతో మాట్లాడే విషయంలో మేము వెనక పడనివ్వద్దు నా తండ్రి. రేపు అని పోస్ట్ పోన్ చేసే మనసు మాకు రానివ్వద్దయ్యా. రేపు అనేది ప్రభువా, రేపటికి మేము వాయిదా వేస్తే దానివల్ల వచ్చే అంత ఘోరమైన శిక్ష ఎంత భయంకరంగా ఉంటుందో మీరు మాకు చూపించారు. ఇక మరణమేగా తండ్రి. మరి ఎవరైతే ప్రభు ఆశగా ఉన్నారో వారి ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరచండి తండ్రి. ఒక్క బిడ్డ మీ దగ్గరకు వచ్చినా, ఒక్కరు ఈ మాటలు వింటున్న మీ బిడ్డలో ఒక్కళ్ళన్నా మీ వైపు తిరిగినా అది నాకు సంతోషమే తండ్రి. ఆ ధన్యత కృప నాకు ఇవ్వండి ప్రభా. నేనేదో గొప్పదాన్ని కాదు తండ్రి, మీ వార్త మీ బిడ్డలకు చేరవేయడం వరకేగా తండ్రి. అంత అర్హత కూడా నాకు లేదయ్యా. అయినా సరే జాలిపడి ప్రభా, మరి మీ బిడ్డలకి ఒకవేళ దారి తప్పిపోతున్నారేమో, మీ నుండి దూరం అవుతున్నారేమో, ఒక్కసారి మీరు వారి వైపు చూసి వారి చేయి పట్టుకొని వారి చేయి తట్టి మీ స్పర్శ వాళ్ళకి తగిలేలా ప్రభా, వారి మనోనేత్రాలు తెరిచి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఫాలో అయ్యేలా మీ కృప అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.